రాగాలు తీసేటి రామాజిలుకమ్మ, ఊరు రాదిరిగేటి ఊరవేసుకమ్మ, పరుగులు తీసేటి నా బాబూరమ్మ, నా చెల్లి శ్రీవాణి జాడజేపమ్మో kokilamma, మన ఊరు ఆడబిడ్డని మరవబోకమ్మో తిలకమ్మ. ఓసారి కొమ్మల్లా ఓ kokilamma, రాగాలు తీసేటి రామాజిలుకమ్మ, ఊరు రాదిరిగేటి ఊరవేసుకమ్మ, పరుగులు తీసేటి పావురామమ్మ, నా చెల్లి శ్రీవాణి జాడపమ్మో kokilamma, మన ఊరు బిడ్డంటూ మరబాబో కమ్మో రామాజిలకమ్మ.
చెల్లే శ్రీవాణి
చెప్పమ్మో kokilamma, ఊరూరు తిరిగేటి ఊరాబో కమ్మో kokilamma.
ఊరి బిడ్డాని
ఊరికి ఉత్తరాన ఊడలా ఊడలా ఊరికి ఉత్తరాన ఊడలా మర్రికి నా చెల్లి అనుబంధావాలి. ఊరిలో నీ సభలో ఊరేగిపోతుంటే దడదడ డప్పుల్లో దరువేస్తా ఉంటే ఎప్పుడు సోమన్న చక్రాల రాగన్న నీ పాట పాడంగా పల్లె తల్లాడిల్లే నా పల్లి శ్రీవాణి,
పల్లె తల్లాడిల్లే నా తల్లి శ్రీవాణి, పల్లె తల్లాడిల్లే తల్లి శ్రీవాణి,
ఓసారి
నా తల్లి శ్రీవాణి.
ఓసారి కొమ్మల్లా ఓ kokilamma, రాగాలు తీసేటి రామాజిలుకమ్మ, ఊరు రాదిరిగేటి ఊరదేశుకమ్మ, పరుగులు తీసేటి పావురామమ్మ, నా చెల్లి శ్రీవాణి జాడదేపమ్మో kokilamma, మన ఊరు బిడ్డంటూ మరవాబో కమ్మో నారామాజిలకమ్మ.
నా చెల్లె శ్రీవాణి జాడజే kokilamma, మన ఊరు మరువబోకమ్మో kokilamma.
కొమ్మో చేతి కొమ్మో
జోహార్ శ్రీవానికి, జోహార్ శ్రీవానికి, మరి అతి కొద్ది రోజుల్లోనే ఈ పాటను పూర్తిగా రాసి నేను శ్రీవాణి పేరు మీద ఈ పాట రిలీజ్ చేయాలని అనుకుంటున్నాను.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
Okay okay.
నిజంగా పాట ఎవని అబ్బసొత్తు కాదు అనే దాంట్లో నాకు నిటారుగా కనబడ్డాడు ఈ తమ్ముడు. ఎందుకంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నారు. ఈ తమ్ముడు పోయి గాంధీ భవన్లో రేవంత్ అన్న నేను పాటలు పాడతా అన్నాడు. డైరెక్ట్ పాడు అని ఆయన అన్నాడు. ఆన్ రికార్డు వీడియోలో కూడా ఉంది. పాడు అనగానే 2-3 పాటలు పాడిండు. పాడంగానే దీని ఈ సంఘానికి నేను అధ్యక్షుని కాదు, మీ సంఘానికి అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన చక్రాలు కానీ కిరణ్ అన్న పిఏ ఉండే టక్కన నాకు ఫోన్ చేసి సార్ మాట్లాడతాడు అని ఇచ్చిండు. ఒక కళాకారుడు ఉన్నాడు మల్లేషు, ఆయన నీ ఎంబడి తిప్పుకో అన్నాడు. అంటే పాటకి ఎంత పరవశించిపోతారు. ఈ తమ్ముడు ఉండి మరి నేను చక్రాల రావుని ఎట్లా కలవాలి అన్నాడు. ఆయన నెంబర్ ఇచ్చిన అన్నాడు. నా దగ్గర ఫోన్ లేదు అని చెప్పిండు. ఎంబడే ఫోన్ కొనిచ్చిండు. ఉన్నదారా రేవంత్ అన్న కొనిచ్చింది? చూపించు. నిజంగా ఇది అబద్ధం కాదు. ఇది రేవంత్ అన్న గాంధీ భవన్లో తన పిఎం తోలి అప్పటికప్పుడు ఫోన్ కొనిచ్చి ఈ తమ్మునికి ఇచ్చి అప్పని చెల్లి నా ఎంబడేసుకొని తిరుగుతా ఉన్నా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముని గొప్పతనం గురించి కాదు, పాట ఎవని అబ్బా సొత్తు కాదు, పాట స్వశక్తి. పాట సప్పట్లు కొట్టిత్తది, పాట గద్దెనెక్కిత్తది, పాట గద్దె దించుతుంది అనడానికి మచ్చు తునక తమ్ముడు మల్లేష్. Thank you.